ఎవరైతే ఛానల్ని ఫస్ట్ టైం వెయిట్ చేస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ పైన క్లిక్ చేసి పైన ఆల్ అని క్లిక్ చేయండి. మేము పెట్టే రెగ్యులర్ అప్డేట్స్ మీరు పొందవచ్చు.
Hello all, welcome back to Am a jawan. So మనకైతే ఎలాంటి అకాడమీ అనేది లేదు. జవాన్ కావాలి అని చెప్పి ఎవరైతే ట్రై చేస్తూ ఉన్నారో వాళ్ళకి హార్ట్ఫుల్గా హెల్ప్ చేయడానికి అని చెప్పి మేము మీ ముందుకు వచ్చాం. అలాగే మన ఛానల్కి ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది. సో డైలీ క్విజ్ అయితే రన్ అవుతూ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి ఫాలో అవ్వండి. Hello friends, welcome back to Am a jawan. So మనం రెగ్యులర్గా వీడియోస్ అయితే చేస్తూ ఉన్నాము. ప్రతి వీడియో కింద either first or second comment కనబడుతుంది అనమాట. సో ఇక్కడ చూసినారు కదా. సో ఫస్ట్ పర్సన్ ఏమడిగినారు అంటే, మనకి జాబ్ వచ్చింది అని మెరిట్ లిస్ట్ ద్వారా తెలుస్తుందా లేకపోతే కాల్ లెటర్ ద్వారా తెలుస్తుందా అని చెప్పేసి. సో మ్యాక్సిమం మెంబర్స్కి తెలిసి ఉంటే స్కిప్ చేసేయండి వీడియోని. సో ఓన్లీ తెలియని వాళ్ళు మాత్రమే చూడండి. సో సెకండ్ క్వశ్చన్ ఏంటి అంటే, మెరిట్ లిస్ట్లో నేమ్ వచ్చి కాల్ లెటర్ రాకపోతే ఎలా? సో ఈ రెండింటికైతే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అండ్ షేర్. సో మరి ఫైనల్గా వీడియోలోకి వెళ్తే, సో మనకి జాబ్ వచ్చిందని ఎప్పుడు తెలుస్తుంది అంటే through the merit list. So merit list ద్వారా మనకి జాబ్ వచ్చిందని తెలుస్తుంది. సో మెరిట్ లిస్ట్లో ఏమేమి ఉంటాయి అంటే, ఫస్ట్ మీ హాల్ టికెట్ నెంబరు, మీ నేమ్ అండ్ మీ డేట్ ఆఫ్ birth and మీకు ఎందులో వచ్చింది. బీఎస్ఎఫ్ వస్తే బీఎస్ఎఫ్ అని ఉంటుంది, నెక్స్ట్ సిఆర్పిఎఫ్ వస్తే సిఆర్పిఎఫ్ అని ఉంటుంది, లేకపోతే సిఐఎస్ఎఫ్ వస్తే సిఐఎస్ఎఫ్ అని ఉంటుంది. సో మామూలుగా ఏం చేస్తారు అంటే, బీఎస్ఎఫ్లో ఇంతమందికి వచ్చిందని చెప్పేసి రూల్ నెంబర్లు పెడతారు ఒకటే సైట్లో. సో నెక్స్ట్ సిఐఎస్ఎఫ్లో వీళ్ళకి వచ్చిందని చెప్పేసి నంబర్లు మెన్షన్ చేస్తారు. సో అండ్ ఇక్కడ మీ ఏంటి అంటే మీ మార్క్స్ ఎలాంటి మార్క్స్ మెన్షన్ చేయరు. సో మరి కాల్ లెటర్ అంటే ఏంటి అంటే, సో కాల్ లెటర్లో ఏమేమి ఉంటుంది అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ బేసిక్ ఉంటుంది, మీ శాలరీ గురించి ఉంటుంది. సో నెక్స్ట్ మీరు తీసుకెళ్లాల్సిన డాక్యుమెంట్స్ గురించి ఉంటుంది. Next reporting date and time and place. So call letter ఎక్కడి నుంచి వస్తుంది అంటే, మీకు బీఎస్ఎఫ్లో వచ్చింది అనుకోండి, బీఎస్ఎఫ్ నుండి కాల్ లెటర్ వస్తుంది. సిఆర్పిఎఫ్లో వచ్చింది అనుకోండి, సిఆర్పిఎఫ్ నుంచి వస్తుంది. సిఐఎస్ఎఫ్లో వస్తే సిఎస్, అంటే ఏ డిపార్ట్మెంట్ అయితే మీకు వస్తుందో ఆ డిపార్ట్మెంట్ నుండి మాత్రమే కాల్ లెటర్ అనేది వస్తుంది. సో మరి నెక్స్ట్ దానికి ఏంటి అంటే, మెరిట్ లిస్ట్లో నేమ్ వచ్చి కాల్ లెటర్ రాకపోతే ఎలా? సో చాలామందికి ఈ డౌట్ రావడానికి రీజన్ ఏంటి అంటే, first of all negative thinking అనమాట. సో నెగిటివ్ థింకింగ్ అనేది చేయడం వల్ల ఇలాంటి డౌట్స్ వస్తాయి. బట్ అడిగింది మంచిదైంది. సో రాకపోతే ఏంటి అంటే, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఎస్ఎస్సి ద్వారా ఏదైతే మెరిట్ లిస్ట్ రిలీజ్ చేస్తారో దాని తర్వాత డిపార్ట్మెంట్ వైజ్గా మీ పేర్లన్నీ పెడతారు బ్రదర్ మళ్ళీ. సో ఇప్పుడు బీఎస్ఎఫ్లో వచ్చిందనుకోండి, బీఎస్ఎఫ్ వెబ్సైట్లో మీ నేమ్స్ పెడతారు. సో వీళ్ళకి వీళ్ళకి కాల్ లెటర్స్ అనేవి ఇష్యూ చేసినాము అని చెప్పేసి. సో అది మీకు బీఎస్ఎఫ్లో వచ్చిందనుకోండి, వెళ్ళి బీఎస్ఎఫ్ సైట్లోకి చెక్ చేస్తే మీ నేమ్స్ ఉంటాయి. మళ్ళీ వాళ్ళు ఒక రోజున పెడతారు, ఒక డేట్ చూసుకొని ఆ డేట్ రోజున పెడతారు. సో వాళ్ళందరికీ ఇష్యూ చేస్తారన్నమాట. ప్రతి ఒక్కరికి ఇష్యూ చేస్తారు. ఇన్ కేస్ ఎక్కడ మిస్ అవుతుంది అంటే, పోస్ట్ ఆఫీస్ అడ్రస్ కరెక్ట్గా లేకపోతే అది మిస్ అయిపోతుంది. దాని మీద మీ నంబర్ ఉంటుంది, నంబర్కి కూడా కాల్ చేస్తారు మ్యాక్సిమం. సో అలా కూడా కాకపోతే ఏంటి పరిస్థితి అంటే, మీకు ఏదైతే నేమ్ ఇచ్చినారో మెరిట్ లిస్ట్లో నేమ్ అండ్ బీఎస్ఎఫ్ వెబ్సైట్లో నేమ్ ఏదైతే పెట్టినారో ఆ లిస్ట్ మీ ఒరిజినల్ డాక్యుమెంట్స్ తీసుకెళ్ళి రిలేటెడ్ సెంటర్లో రిపోర్టింగ్ చేయడమే బ్రదర్. ఓకేనా? నేను చెప్పాను కదా ఆల్రెడీ BSF సైట్లో మీకు ఎవరెవరికి కాల్ లెటర్స్ ఇష్యూ చేసినాము అని చెప్పేసి. సో అక్కడే నేమ్ పక్క ఉంటే మీ రిపోర్టింగ్ సెంటర్ కూడా ఇస్తారు. రిపోర్టింగ్ సెంటర్ అండ్ డేట్ అందరికీ ఒకటే ఉంటుంది. సో రిపోర్టింగ్ సెంటర్ ఇస్తారు. సో అక్కడికి డైరెక్ట్గా వెళ్ళడమే. సో వాళ్ళు ఫర్దర్గా మీరేనా కాదని చెప్పేసి మొత్తం చెక్ చేసుకుంటారు. సో మళ్ళీ క్యారెక్టర్ సర్టిఫికేట్ ఇచ్చి మీకు పర్సనల్గా కూడా చేసుకుని రమ్మని చెప్తారు. సో ఫైనల్గా ఇది అబౌట్ వీడియో. సో వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. జై హింద్.